ఓం శుక్లాంబరధరం విష్ణు
శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ
నమో నమః.
పూర్వకాలమున ఒకనాడు బ్రహ్మలోకములో విశేషమైన దేవతా సభ జరుగుచుండెను. ఆ సభకు సమస్త దేవతలు, ఋషులు, గరుడ, గంధర్వ, కింపురుషాదులు పత్ని సహితముగా వచ్చిరి. ఆ సభలో సభికులు సభాధ్యక్షుడైన బ్రహ్మదేవునికి వారి వారి సమస్యలను గురించి విన్నవించి పరిష్కారమును పొందుచుండరి. అట్టి సమయమున అచ్చటనున్న ఋషి పత్నులందరూ ముక్తకంఠముతో బ్రహ్మదేవుని ప్రార్థించి, ఓ మహాత్మా, భూలోకమున స్త్రీలందరూ రజోదోషం వలన కలిగిన పాపముచే పీడింపబడుచు దరిద్రమును దరిద్రమును అనుభవించుచు ఆ దరిద్ర దోషము వలన మరలా అనేక పాపములు చేయుచు పీడింపబడుచు హీనమైన పశు పక్షి క్రిమి కీటకాది జన్మములను పొందుచున్నారు. అట్టి వారు తరించు నిమిత్తము పురాణములలో అనేక వ్రతములున్నను ఆ వ్రతముల ఆచరించుటకు విశేషముగా ధన వ్యయము అగును అగునుగా అగునగాన దరిద్రమును సంభవించిన సామాన్యులు చేయుటకు సాధ్యపడవు. ఏ వ్రతము చేయాలన్నా దానము చేయాలన్నా ధనము చాలా ముఖ్యము కదా. అంతేకాక కలియుగమున మానవుల ఆయుర్దాయము అతి స్వల్పమై ఉన్నది. ఋషి పంచమి, లక్షవర్తి మొదలగు వ్రతములు రజస్సంపర్కం పోవు వరకు చేయుటకు వీలు కావు. అంతవరకు జీవించినచో రజోదోషము పోగొట్టుకొనుటకు ఆస్కారము కలగటలేదు. కావున స్త్రీలు రజోదోషమును పోగొట్టుకొనుటకు ఏ వయస్సులోనైనా స్వల్ప ద్రవ్యముతో స్వల్ప నియమములతో సులువుగా ఆచరించగలుగు వ్రతమును లోకోపకారము కొరకు మీరు మా యందు దయతో చెప్పవలెను అని ప్రార్థించరి. అంతటా బ్రహ్మదేవుడు ఇట్లు పలికెను, ఓ ముని పత్నులారా, మీకు భూలోకమందలి స్త్రీలపై గల అనుగ్రహము చాలా మెచ్చదగినది. మహాత్ములైన మహర్షులు స్త్రీల రజోదోషము పోటకు అనేక దాన వ్రత పూజాదులను చెప్పియున్నారు. విశేషించి వ్యాస మహర్షి కూడా స్త్రీలకు సమస్త పాపములు పోవు వ్రతాదులను చెప్పియున్నారు. అయినను మీరు నన్ను మిక్కిలి ప్రార్థించనన్నారు కావున మీకు మీ యందు నాకు గల వాత్సల్యముతో పరమ రహస్యమైన స్వల్ప ద్రవ్యముల చేత స్వల్ప నియమములతో ప్రతి స్త్రీ ఆచరించదగిన వ్రతమును చెప్పుచున్నాను. ఈ వ్రతమును ఏ స్త్రీ అయినను జన్మ మధ్యమున ఎప్పుడైనను ఆచరించవచ్చును. ఈ వ్రతమును ఆచరించిన ఆచరించిన స్త్రీకి సకల సంపదలు కలుగును. సుమంగళి స్త్రీ ఆచరించిన ఎడల దీర్ఘ సౌమంగళ్యము, ఆయురారోగ్య భాగ భోగభాగ్యములు, పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి బ్రతికి ఉన్నంతకాలము సకల సుఖములు అనుభవించి అంత్యమున వైకుంఠమును పొందుదురు. విధవా స్త్రీ ఆచరించిన ఎడల మరి ఏ జన్మలమందను వైధవ్యమును పొందరు. ఈ వ్రతమును బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులందరూ కూడా ఆచరించవచ్చును. బ్రహ్మదేవుని వాక్యములను విన్న మునిపత్నులు మరలా ఈ విధముగా ప్రశ్నించరి, ఓ విధాత, మీరు చెప్పిన వ్రతము పేరేమి? ఈ వ్రతమును ఎప్పుడు చేయవలెను? ఈ వ్రతమునందు ఏ ఏ దేవతలను ఆరాధించవలెను? ఈ వ్రతమును ఆచరించేవారు పాటించవలసిన నియమము ఏమి? ఈ వ్రతమును ఆచరించిన వారికి వచ్చు ఫలితమేమి? ఈ వ్రతమున వ్రతమునకు కావలసిన సంభారములేమి? దాని విధి విధానములు ఎట్లు? పూర్వము ఎవరై వ్రతము ఆచరించరి? అదంతయు కూడా మా యందు దయతో మాకు సవిస్తరముగా చెప్పుడని ప్రార్థించిరి. అప్పుడు బ్రహ్మదేవుడు ఈ విధముగా చెప్పుచున్నాడు. ఓ మునిపత్నులారా మునిపత్నులారా, మీ ప్రశ్నలన్నింటికీ సమాధానమైనది సహస్ర కమలవర్తి వ్రతము. ఈ వ్రతము కార్తీక, వైశాఖ, ఆషాఢ, మాఘమాసములందు ఆచరించిన విశేష ఫలము. మూఢాది దోషములు లేని ఏ మాసమందైనను ఈ వ్రతమును ఆచరించవచ్చును. ఏకాదశి, పౌర్ణమి తిథులు ప్రశస్తములు. ఈ వ్రతము ఆచరించేవారు ముందు రోజున ఏకభుక్తము చేసి వ్రతము ఆచరించే దినమున ప్రాతకాలముననే సూర్యోదయము ముందుగా నిద్రలేచి దంతధావనాది క్రియలను నెరవేర్చుకుని పుణ్యతీర్థమందు మహాసంకల్ప పఠన పూర్వకముగా స్నానమాచరించి గణపతి పూజ గావించి లక్ష్మీనారాయణుల ప్రీతి కొరకు సహస్ర కమలవర్తి వ్రతమును ఆచరించుచున్నాను. అనుగ్రహ అనుగ్రహించవలసిందని ప్రార్థించి శరీర శుద్ధి కొరకు పంచగవ్య ప్రాశనము చేసి ఉపవాస దీక్షతో నారాయణ నామస్మరణ చేయుచు సాయంకాలం వరకు గడిపి రాత్రి ప్రారంభ కాలమున ఈ వ్రతమును ప్రారంభించవలెను. పూజాగృహమును గోమయముతో సమచతురముగా అలికి రంగవల్లులను అష్టదళ పద్మములను ఏర్పరిచి పంచవర్ణులచే అలంకరించి నూతన వస్త్రమును పరిచి అందు బియ్యమును పోసి ఆ బియ్యమును సమచతురస్రముగా పరిచి దానిపై మరలా నూతన వస్త్రము పరిచి శక్త్యానుసారముగా ఒక కలశమునకు మాత్రము దారము చుట్టి గంధాదులచే అలంకరించి మామిడి కొమ్మలు గంగాజలము ఆ కలశం కలశందు ఉంచి ఆ కలశంపై కొబ్బరికాయ నుంచి మరలా వస్త్రముచే అలంకరించవలెను. ఈ వ్రతమునకు ముఖ్యమైన లక్ష్మీనారాయణుల ప్రతిమను శక్తి కొలది బంగారముతో చేయించి పంచామృతములచే అభిషేకించి గంధాదులచే అలంకరించి లక్ష్మీనారాయణ మంత్ర మంత్రములచే ఆవాహన చేసి ఆ ప్రతిమను కలశముపై ఉంచవలెను. పిమ్మట సరస్వతి సహితముగా నన్ను, గౌరీ సహితముగా శంకరుణ్ణి, ఆదిత్యాది నవగ్రహములను, ఇంద్రాది అష్టదిక్పాలకులను ఆవాహన చేసి షోడశోపచార పూజ చేయవలెను. దీపారాధన సమయమున కమలాకృ కమలాకృతి కలిగిన వెయ్యి ఒత్తులను ఆవునేతితో తడిపి వెండి ప్రమిదలలో గాని, కంచు ప్రమిదలలో గాని, ఇత్తడి ప్రమిదలలో గాని, తుదకు మట్టి ప్రమిదలలో గాని ఉంచి శ్రీ లక్ష్మీనారాయణను స్మరించుచు భక్తి శ్రద్ధలతో దీపారాధన చేయవలెను. అన్ని ప్రమిదలు పెట్టు అవకాశం లేని వారు కేవలము ఒక పాత్రలో అనే దీపారాధన చేయవచ్చును. దీపారాధనకు కేవలము చేరుంబావు ఆవునెయ్యి సరిపోవును. దీపారాధన చేసిన పిదప నైవేద్యాలు ఉపాచ ఉపచారములను పూర్తి చేసి శ్రద్ధతో కథాశ్రవణము చేసి మంటపం మండపమునకు పునఃపూజ చేసి యోగ్యుడు, వేదవిధుడు, కుటుంబవంతుడు అయిన బ్రాహ్మణునకు దీప ప్రతిమా వస్త్ర మంటపములను దానము చేసి సంతృప్తికరముగా దక్షిణాతాంబూలములు ఇచ్చి తనకు శక్తి ఉన్న గో శక్తి ఉన్నచో గోదానాది దశదానములను చేయవలెను. తదుపరి బ్రాహ్మణులకు భోజనము పెట్టి బంధుమిత్రాదులతో కలిసి భుజించవలెను. ఇట్లు ఈ వ్రతమును శక్తిలోపమునన్నను భక్తిలోపము లేకుండా ఆసక్తితో ఆచరించిన వారికి ధనము, పుత్ర పుత్రికలు, గృహములు, భూములు, చిరకాల భర్తృ సౌఖ్యము కలిగి బ్రతికి ఉన్నంత కాలము సకల సుఖములను అనుభవించి అంత్యమున మోక్షమును పొందెదరు. ఈ వ్రతము ఆచరించిన వారి పాపములన్నయో తక్షణమే నశించను, ఇందుకు సందేహము లేదు. అంతేకాక ఈ వ్రతము ఆచరించిన వారికి గంగా, గోదావరి, కృష్ణవేణి, యమున, కావేరి, తుంగభద్ర మొదలగు సమస్త తీర్థముల యందును స్నానమాచరించిన ఫలమును.